Hi, hello, నమస్తే. Welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, మనం World geography సబ్జెక్టుకి సంబంధించి సో ప్రతిరోజు చాప్టర్ వైజ్ బిట్స్ని అయితే చూస్తూ ఉన్నాం, ఇంపార్టెంట్ బిట్స్ని. సో ఈ వీడియోలో మనం భూస్వరూప శాస్త్రానికి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు మరియు జవాబులకు చూద్దాం ఫ్రెండ్స్. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే Teligram గ్రూప్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో Teligram గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, దాంట్లో అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. భూమి వెలుపల ఉన్న పొరను ఏమంటారు? ఏ ప్రావారం, భూ కేంద్ర మండలం, సి పక్షాభ, డి భూపటలం. So the right answer is D భూపటలం. So భూ అంతర్భాగాన్ని, అంతర్నిర్మాణాన్ని మూడు పొరలుగా విభజించవచ్చు ఫ్రెండ్స్. సో అవి భూపటలము, భూప్రావారము, అలాగే భూకేంద్ర మండలము. ఓకే, సో భూపటలంలో మళ్ళీ రెండు భాగాలు ఉంటాయి. సో అవి ఎగువ పటలము, దిగువ పటలము. సో భూపటలంలో మనకి సిలికా, అల్యూమినియం అనే తేలిక మూలకాలు ఉంటాయి. సో భూ ప్రావారం మళ్ళీ రెండు భాగాలుగా విభజించబడి ఉంటుంది, ఎగువ ప్రావారం మరియు దిగువ ప్రావారం అని. సో ఇందులో మనకి సిలికాన్ మరియు మెగ్నీషియం అనే మూలకాలు ఉంటాయి. అలాగే భూ కేంద్ర మండలం, ఇందులో నికెల్ మరియు ఫెరస్ మూలకాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇందులో కూడా రెండు భాగాలు ఉంటాయి. సో ఎగువ కేంద్రం, అంతర్కేంద్రం అని చెప్పేసి. సో మళ్ళీ వీటి మధ్య కూడా సో ఒక పొర లాంటివి ఉంటాయి. ఎగువ పటలం దిగువ పటలం మధ్యలో, అలాగే ఎగువ ప్రావారం దిగువ ప్రావారం మధ్యలో, అలాగే ఎగువ కేంద్రకం దిగువ కేంద్రకం మధ్యలో. సో వాటి పేర్లు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. శిలల పుట్టుకను ఏమంటారు? A orogenesis, B pedogenesis, C petrogenesis, D ఏది కాదు. సో నేను క్వశ్చన్కి ఆన్సర్ చెప్పే లోపల మీరు ఆన్సర్ని కనుగొనడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఆన్సర్ని గెస్ చేయండి. ఓకే, సో ఆన్సర్ వచ్చేసి సి పెట్రోజెనిసిస్ అంటారు. మామూలుగా శిలల పుట్టుకనే మనం పెట్రోజెనిసిస్ అని చెప్పి చెప్తాం friends. Okay, so next question.
క్రింది వాటిలో ఏది భూపటలాన్ని ప్రావారాన్ని వేరు చేస్తుంది? A Repetti discontinuity, B Gutenberg discontinuity, C Mohorovic discontinuity, D Lehmann discontinuity. So answer వచ్చేసి C Mohorovic discontinuity. Okay, so భూపటలాన్ని మరియు భూప్రావారాన్ని వేరు చేసేది ఏంటంటే సో మనకి మొహర్విక్ డిస్కంటిన్యూటీ. ఓకే, అలాగే భూకేంద్ర మండలాన్ని భూప్రావారాన్ని వేరు చేస్తున్న పొరని ఏమంటారంటే గుటెన్బర్గ్ డిస్కంటిన్యూటీ అని చెప్పి చెప్తారు friends. Okay, so next question, భూపటలంలో అధికంగా ఉన్న మూలకం ఏది? A calcium, B magnesium, C silicon, D iron. So మనకు భూపటలంలో అధికంగా ఉండే మూలకం ఏదంటే ఆన్సర్ సి సిలికాన్ అనేది మనకి ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో సిలికాన్ తర్వాత మనకి మెగ్నీషియం ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, భూమిపై అధికంగా లభించే మూలకం ఏది అని అడిగాడు. A aluminium, B nickel, C oxygen, D iron. So answer వచ్చేసి సి ఆక్సిజన్. సో మనకి ఎక్కువగా లభించే మూలకం ఏదంటే oxygen friends. Okay, so next question, petroleum సాధారణంగా ఉన్నది ఏ అగ్నిశిల, బి అవక్షేపణ శిలలు, సి రూపాంతర శిలలు, డి బురద నేలలు. So the right answer is B అవక్షేపణ శిలలు. సో పెట్రోలియం అనేది అధికంగా ఎందులో ఉంటుందంటే అవక్షేపణ శిలలలో ఉంటుంది. ఓకే, సో ఈ అవక్షేపణ శిలలు అనేవి భూమిపై పనిచేయు బాహ్య ప్రక్రియ వలన పూర్వశిలల నుండి ఏర్పడతాయి. సో భూమిపై ఉన్న శిలలు వాతావరణ ప్రభావానికి లోనై శిథిలమవుతాయి. అట్లా శిథిలమైన శిలా శిథిలాలను గాలి, నీరు మొదలైన వికోసీకరణ కారకాలు రవాణా చేసి సముద్ర పరిమాణంలో సరస్సులో మరియు నదీ లోయల్లో నిక్షిప్తం చేస్తాయి. సో ఈ నిక్షేపాలు పొరలు పొరలుగా ఏర్పడతాయి. సో ఈ కార్యక్రమం చాలా కాలం కొనసాగితే నిక్షేపాలు కొన్ని వందల వేల మీటర్ల మందం వరకు ఏర్పడుతుంది. సో ఇందులోనే మనకి పెట్రోలియం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఈ అవక్షేప శిలలు ఏర్పడడానికి ముఖ్యంగా మూడు భూస్వరూప ప్రక్రియలు తోడ్పడతాయి. అది శైథిల్యం, క్రమక్షయం మరియు నిక్షేపణం. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, భూకంపాలు క్రింది తెలిపిన ఏ ప్రాంతాల్లో ఏర్పడతాయి? ఏ రెండు శిలాఫలకాలు అపసరణ చెందిన చోట, రెండు శిలాఫలకాలు అభిసరణ చెందిన చోట, సి రెండు శిలాఫలకాలు సమాంతరంగా కదిలే చోట, అలాగే డి ఏబిసి మూడు కరెక్ట్ అని చెప్పి అన్నాడు. So the right answer is D. So రెండు శిలాఫలకాలు అపసరణ చెందిన చోట, అలాగే రెండు శిలాఫలకాలు అభిసరణ చెందిన చోట, అలాగే రెండు శిలాఫలకాలు సమాంతరంగా కదిలే చోట, ఈ మూడు చోట్ల భూకంపాలు అనేవి ఫామ్ అవుతాయి friends. Okay, so next question. So క్రింది ఏ దేశాలలో సాధారణంగా భూకంపాలు సంభవించవు? A New Zealand, B Chile, C Pakistan, D Australia. So the right answer is D Australia. So ఆస్ట్రేలియాలో మనకి సాధారణంగా భూకంపాలు అనేవి సంభవించవు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. ప్రపంచంలో గొప్ప ఆర్చిపెలాగో ఏది? A Cairo, B Indonesia, C Haiti, D Philippines. So the right answer is B Indonesia. So archipelago అంటే దీవుల సముదాయం అని. సో ఎక్కువ దీవులు ఉంటే దాన్ని ఆర్చిపెలాగో అని చెప్పి చెప్తాం. సో ఇండోనేషియా అనేది సో ప్రపంచంలోనే అతి గొప్ప సో దీవుల సముదాయం friends. Okay, so next question. So రోజులో ఏ సమయంలో సంభవించే భూకంపాలు, సునామీలు ఎక్కువ తీవ్రతను కలిగి ఉంటాయి? ఏ ఉదయం, బి మధ్యాహ్నం, సి వేకుజామున, డి సాయంత్రం. So the right answer is C వేకువజామున. సో వేకువజామున వచ్చే భూకంపాలు, సునామీలు ఎక్కువ తీవ్రతను కలిగి ఉండటం జరుగుతుంది friends. Okay, so next question. అగ్నిపర్వత ప్రక్రియలో భూ ఉపరితలానికి ఆమ్ల లావా విడుదలైనప్పుడు భూ ఉపరితలంపై ఎలాంటి భూస్వరూపాలు ఏర్పడతాయి? ఏ పర్వతాలు, బి పీఠభూములు, సి మైదానాలు, డి నదీలోయలు. So the right answer is A పర్వతాలు. సో ఆమ్ల లావా అనేది భూ ఉపరితలంకి వచ్చినప్పుడు ఏర్పడేవి పర్వతాలు. సో ఈ పర్వతాలు, పీఠభూములు, మైదానాలు ఏర్పడడానికి సో కారణం ఏంటంటే ప్రధాన శ్రేణి భూస్వరూపాలైన ఖండాలు సముద్ర భూతలాలపై ఒకదానిపై ఒకటి వ్యతిరేక దిశలో పనిచేసే అంతర్జనిత మరియు బహిర్జనిత బలాలు. సో అంతర్జనిత బలాలంటే భూకంపాలు మరియు అగ్నిపర్వతాలు. సో బహిర్జనిత బలాలంటే నదులు, పవనాలు, హిమానీనదాలు, సముద్ర తరంగాలు, అంతర్భూజలం. సో ఇవన్నీ పనిచేయడం వల్లనే మనకి సో భూస్వరూపాలు పర్వతాలు కానీ, పీఠభూములు కానీ, మైదానాలు కానీ, నదులు లోయలు కానీ ఏర్పడడం జరుగుతుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్.
సో క్రింది వానిలో వాలీ ఆఫ్ 10,000 స్మోక్స్ అని ఏ అగ్నిపర్వతాన్ని పిలుస్తారు? A Stromboli, B Vesuvius, B Katamaya, D Mauna Loa. So right answer is C Katamaya. So Katamaya పర్వతాన్ని సో థౌజండ్స్ ఆఫ్ స్మోక్స్ అని చెప్పి మనం చెప్పడం జరుగుతుంది. ఓకే, సో ఈ కటమాయ అగ్నిపర్వతం ఏ దేశంలో ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. సో మీరు ఆన్సర్ని తెలియజేయండి. కటమాయ అగ్నిపర్వతం సో ఏ దేశంలో ఉంది? ఓకే, సో ఆన్సర్ నేను సో మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేసిన తర్వాత నేను ఆన్సర్ని చెప్తాను. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ముడత పర్వతాలకు సంబంధించనిది. సో క్వశ్చన్ బాగానండి. క్రింది వానిలో ముడత పర్వతాలకు సంబంధించనిది అని అడిగాడు. A Appalachian, B Aravalli, C Atlas, D Nilgiri. So the right answer is D Nilgiri. So Nilgiri అనేది ముడత పర్వతాలకు సంబంధించింది కాదు. సో అపలేషియన్ మరియు ఆరావళి, అట్లాస్ ఈ మూడు ముడత పర్వతాలకు సంబంధించినవి. ఓకే, సో ముందుగా మనం చెప్పుకున్నట్టు సో పర్వతాలు, పీఠభూములు, సో మైదానాలు అనేవి అంతర్జనిత బలాలు మరియు బహిర్జనిత బలాల వల్ల ఏర్పడతాయి. సో అంతర్జనిత బలాల వల్ల ఏర్పడే సో పర్వతాలు సో భూకంపాల మరియు అగ్నిపర్వతాల వల్ల. సో బహిర్జనిత బలాలంటే సో భూపరితల స్వరూపాలు శైథిల్యం, క్రమక్షయం మరియు నిక్షేపణం లోనవుతూ ఆకార పరిమాణాల్లో నిరంతర మార్పులు కలిగి ఉంటాయి. సో పర్వతాలు అంటే ఏంటంటే 900 మీటర్లు అంతకన్నా ఎక్కువ ఎత్తు కలిగి అంచులు ఎక్కువ వాలు కలిగి పార్శ్వాలు తక్కువ, శిఖర వైశాల్యం మొనదేలి ఉంటే దాన్ని పర్వతాలు అని చెప్పి చెప్తాం. సో పర్వతాల అధ్యయనాన్ని ఓరోజెనిసిస్ అని కూడా చెప్తాం. సో ఈ ముడత పర్వతాలు ఎలా ఏర్పడతాయంటే సో భూపటలంలోని రాతి పొరలో కలిగే సంపీడన బలాల కారణంగా ఏర్పడతాయి. సో ప్రధానంగా పలక సరిహద్దులు, భూకంప మరియు అగ్నిపర్వత ప్రాంతాలు మరియు ఆక్షేపణ శిలలో ఏర్పడిన ఏ ప్రాంతాల్లో అయినా ఈ టెర్షియరీ భౌమకాలంలో ఏర్పడతాయి. ఇవి ఏర్పడే కాలాన్ని అనుసరించి వీటిని మళ్ళీ రెండు రకాలుగా విభజించవచ్చు, నవీన ముడత పర్వతాలు మరియు పురాతన ముడత పర్వతాలు అని చెప్పేసి. ఓకే, సో ఈ ముడత పర్వతాలకు ఎగ్జాంపులే మనకు అపలేషియన్, ఆరావళి మరియు Atlas. Okay, so next question, హిమాలయాలు, రాకీస్, అండీస్, ఆల్ప్స్ పర్వతాలు ఏర్పడడానికి కారణమైన బలాలు. ఏ తన్యతా బలాలు, సి సంపీడన బలాలు, సి క్రమక్షయ బలాలు, డి ఏది కాదు. So the right answer is B సో సంపీడనాలు. సో పర్వతాలు ఏర్పడడానికి కారణం సంపీడనాలు అని చెప్పాం కదా. ఓకే, సంపీడన బలాల వల్ల మనకి పర్వతాలు అనేవి ఏర్పడతాయి. సో ఈ పర్వతాలన్నీ సంపీడన బలాల వల్ల ఏర్పడినవి. సో నెక్స్ట్ క్వశ్చన్, వితీర్ణ దరు అంటే ఏమిటి? ఏ పర్వతాల మధ్య ఏర్పడిన లోతైన లోయ, బి పార్శ్వ భాగాలలో ఎత్తైన లోయ, సి రెండు భ్రంశాల మధ్య భాగం స్థిరంగా ఉండి రెండు వైపుల భాగం పైకి లేచిన లోతైన పర్వతం, డి ఏది కాదు. So the right answer is C, రెండు భ్రంశాల మధ్య భాగం స్థిరంగా ఉండి రెండు వైపుల భాగం పైకి లేచిన లోతైన పర్వతాన్ని మనం ఏర్పడిన దాన్ని మనం వితీర్ణ దరి అని చెప్పి చెప్తాం. ఓకే, దక్కన్ పీఠభూమి దేనికి ఉదాహరణ? ఏ పర్వతపాద పీఠభూమి, బి అగ్నిపర్వత పీఠభూమి, సి ఖండాంతర పీఠభూమి, డి పైవన్నీ. So the right answer is B అగ్నిపర్వత పీఠభూమి. ఓకే, సో పీఠభూమికి కొన్ని లక్షణాలు ఉంటాయి. పీఠ వైశాల్యం ఎక్కువగా ఉంటుంది, శిఖరం వైశాల్యం ఎక్కువగా ఉంటుంది, ఇరువైపుల వాలు ఎక్కువగా ఉంటుంది. సో ఈ లక్షణాలు ఉంటాయి. సో పీఠభూమిని స్వరూపం ఆధారంగా వర్గీకరించవచ్చు ఫ్రెండ్స్. అవి పర్వతాంతర పీఠభూమి, అలాగే పర్వతపాత పీఠభూమి, అలాగే అగ్నిపర్వత పీఠభూమిని ఖండాంతర పీఠభూమి అని. సో పర్వతాంతర పీఠభూమి అంటే ఇరువైపులా పర్వతాలు ఉంటే మధ్యలో సమతల భూభాగం ఉంటే పర్వతాంతర పీఠభూమి అని చెప్పి చెప్తాం. ఓకే, దానికి ఎగ్జాంపుల్ వచ్చేసి టిబెట్ ప్రపంచ పైకప్పు అంటారు, అలాగే బొలివియా పీఠభూమి. ఈ రెండు పీఠభూములు పర్వతాంతర పీఠభూమికి ఎగ్జాంపుల్. సో ఇరువై వైపులా పర్వతాలుండి మధ్యలో సమతల భాగం ఉంటాయి. ఓకే, సో అలాగే పర్వతపాద పీఠభూమి అంటే సో ఒకవైపు పర్వతాలు మరోవైపు సముద్రం విస్తరించి మధ్యలో ఉన్నటువంటి ఎత్తైన సమతల భూభాగాన్ని మన పర్వతపాద పీఠభూమి అంటాం. సో అగ్నిపర్వత ప్రక్రియ వలన ఏర్పడిన పీఠభూమిని మన అగ్నిపర్వత పీఠభూమి అంటాం. సో ఇవి కలశ ఆకారంలో ఉండి కలశ పీఠభూములుగా కూడా పిలువబడతాయి. సో ఎగ్జాంపుల్ దక్కన్ పీఠభూమి. ఓకే, సో అలాగే ఖండాలకు మధ్య భాగంలో సముద్ర తీరాలకు దూరంగా ఏర్పడిన పీఠభూమిని ఖండాంతర పీఠభూమి అంటాం. ఎగ్జాంపుల్ తెలంగాణ పీఠభూమి. ఓకే, సో నెక్స్ట్ శిలా శైథిల్యం క్రింది వానిలో అధికంగా ఏ ప్రాంతాలలో జరుగుతుంది? ఏ భూమధ్యరేఖ, బి ఎడారి ప్రాంతాల్లో, సి మంచు ప్రాంతాల్లో, డి సమశీతోష్ణ స్థితి ప్రాంతాల్లో. So the right answer is D సమశీతోష్ణ స్థితి ప్రాంతాల్లో. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, వి ఆకారపు లోయలు నది క్రమక్షయం వల్ల ఏర్పడతాయి. ఇవ్ ఆకారపు లోయలు దేనివల్ల ఏర్పడతాయి? ఏ హిమానీనద క్రమక్షయం, బి అంతర్భూజల క్రమక్షయం, సి పవన క్రమక్షయం, డి సముద్ర తరంగ క్రమక్షయం.
So the right answer is B, అంతర్భూజల క్రమక్షయం. ఓకే, సో ఇవాకారపు లోయలు అనేవి అంతర్భూజల క్రమక్షయం వల్ల ఏర్పడతాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, భూసంధి అనగా రెండు భూభాగాలను కలిపితే రెండు జలభాగాలను వేరు చేసే సన్నని భూభాగం, లేదా రెండు భూభాగాలను కలిపితే రెండు జలభాగాలను కలిపితే రెండు భూభాగాలను వేరు చేసే సముద్ర జలభాగం, ఆర్ సముద్ర అలల ద్వారా క్రమక్షయం చెందినటువంటి భూస్వరూపం, ఆర్ పైవేవి కావు. So the right answer is A. Okay, so next question, బ్లోహోలు అనేది సముద్ర తరంగాల క్రమక్షయం, హిమానీనదాల క్రమక్షయం, సముద్ర క్రమక్షయం, డి ఏది కాదు. సో ఆన్సర్ ఏ, సముద్ర తరంగాల క్రమక్షయం. సో నెక్స్ట్ క్వశ్చన్, 2004లో సంభవించిన సునామీ ఎక్కడ ఉద్భవించింది? ఏ పసిఫిక్ మహాసముద్రంలో, బి హిందూ మహాసముద్రంలో, సి అట్లాంటిక్ మహాసముద్రంలో, డి బంగాళాఖాతంలో. So the right answer B, Hindu మహాసముద్రంలో. సో ఈ ఫ్రెండ్స్ దీనికి సంబంధించిన బిట్స్. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you.